This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. TG ఎస్పీడీసీఎల్లో సిఈగా retire అవుతున్న సాయిబాబా గారిని కలవబోతున్నాము. హైదరాబాద్ మహానగరంలో నిరుపేద కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఒక సాధారణమైన అధికారిగా తన జీవితాన్ని ప్రారంభించి టీజీఎస్పీడీసీఎల్లో చీఫ్ ఇంజనీర్గా పనిచేసిన సాయిబాబా గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు సాయిబాబా, అల్వాల్ బుల్లారం బజార్. అమ్మ పేరు శివరాజమ్మ, నాన్న పేరు కె స్వామి. నాన్న అటెండర్ ఉండే పోచంపాడు ప్రాజెక్టులో. వాళ్ళు కష్టపడే తత్వమే నేర్చుకున్నాం. మా ఫాదరు కష్టపడి మమ్మల్ని చదివించాడు. 10th class పోచంపాడులో చేశాము, ఇంటర్మీడియట్ నిర్మల్లో చేశాను, ఇంజనీరింగ్ ఏమో ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ. నేను స్టార్టింగ్లో ఏఈగా నాగర్కర్నూలులో చేశాను. 1986 డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాను. 86 to 89 Nagar Kurnool, Telkapalli, Mahabubnagar district. 89 to 97 old city, Charminar, Moghalpura, Dabirpura, Santosh Nagar అన్నీ చేశాను ఏఈగా. ఏడీ ప్రమోషన్లో కొత్తగూడెం వెళ్ళాను 97. 2002 వరకు అక్కడనే ఉన్నాను. 2002లో మళ్ళీ హైదరాబాద్కు ఆప్షన్లో వచ్చాను. వచ్చి స్కాడాలో జాయిన్ అయ్యాను. స్కాడాలో ఏడీగా జాయిన్ అయ్యాను. తర్వాత 3 ఇయర్స్ తర్వాత డిఈ ప్రమోషన్ వచ్చింది, డిడిపి రంగారెడ్డి. తర్వాత ఎస్సీ ఎనర్జీ యాక్ట్ వచ్చింది 2009లో. తర్వాత ఎస్సీ ఓల్డ్ సిటీ కూడా చేశాను. ఏఈగా అక్కడనే చేశాను, ఎస్సీ కూడా అక్కడనే చేశాను. ఈ ఓల్డ్ సిటీలో చేసినప్పుడు మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నేను ఏఈగా అక్కడ చేసిన అప్పుడే అదే టైంలో నా మ్యారేజ్ అయింది 89లో. అక్కడనే మా పాప బాబా కూడా ఉంటారు. కాబట్టి ఓల్డ్ సిటీలో ఎప్పుడు చేసినా నేను ఎప్పుడు టెన్షన్ ఫీల్ కాలేదు, హ్యాపీగా చేశాను. ఆడుతూ పాడుతూ ఎలాంటి ప్రాబ్లం రాకుండా, అంటే డిపార్ట్మెంట్కి ప్రాబ్లం లేదు, మేము కూడా ఎప్పుడు టెన్షన్ తీసుకు. సీగా 2011లో సీగా అయ్యాను, సిఈ కమర్షియల్ కార్పొరేట్ ఆఫీస్. ఇక తర్వాత కమర్షియల్గా 6 ఇయర్స్ చేశాను. తర్వాత సిఈ మెట్రో జోన్, తర్వాత సిఈ మాస్టర్ ప్లాన్ మేడ్చల్ జోన్, తర్వాత ఆర్ఆర్ జోన్ ఇన్ఛార్జ్ చేశాను. చివరిగా సిఈ ఆర్ఐసి వెళ్ళాను. తర్వాత మా సీఎండి గారు ఇన్నేళ్ళ సర్వీస్ చేశారని చెప్పి సార్ మళ్ళీ నాకు వన్ మంత్ కోసానికి మెట్రో జోన్ ఇచ్చారు. అది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇది అనుకోలేదు, కష్టపడి చదివి పైకి వచ్చాము. దాంట్లో గౌరవ అందరి సహకారం ఉంది, అమ్మనాయన సహకారము, డిపార్ట్మెంట్లో మన స్టాఫ్ సహకారం. వాళ్ళు ఏందే మేము ఇంత చేయలేము. ఏ క్యాడర్లో అయినా కానీ ఏఈలు, ఏడీలు, డీలు అందరూ సపోర్ట్ ఇచ్చారు. ఇప్పటి వరకు కూడా సపోర్ట్ ఇస్తారు. మా భార్య పేరు స్వర్ణలత, కన్నం స్వర్ణలత. ఆమె మేము ఇంత కష్టపడినా మేము అర్థం చేసుకొని మనకేం కావాలో అని చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, ఇంటి గురించి నేను ఆలోచించేవాడిని కాదు. పొద్దున్న వెళ్తే నేను నైట్ వచ్చేవాడు. ఎప్పుడు ఏదో బ్రేక్ డౌన్, ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్ అయిందని ఎప్పుడు ఫీల్లో ఉండేవాళ్ళం. ఇంట్లో అంతా ఆమెనే చూసుకునేది, పిల్లల్ని కూడా. నా అదృష్టమే. అండర్స్టాండింగ్ మేము ఏది చెప్పినా అర్థం చేసుకుంటుంది. మాకు ఇద్దరు బాబు పాప. బాబు పేరు శరత్ చంద్ర, పాప ప్రియాంక. బాబు ఏమో ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ జాబ్ చేస్తున్నాడు. రీసెంట్లీ మ్యారేజ్ అయింది. నా విజయాలు సమాజానికే, టోటల్. తర్వాత ఈ కుటుంబం. ఈ సంస్థలో పనిచేసినప్పుడు మేము ఏ కాల్ వచ్చినా మేము స్వీకరించాము. ఇప్పుడు ఎఫ్ఓసికి వచ్చే కాల్స్ కూడా ఓల్డ్ నైట్ మాకే వచ్చేది. ఎప్పుడు టెన్షన్ పడలేదు, ప్రాబ్లం సాల్వ్ చేసాను. నా ఏరియా కానీ కూడా నేను నోట్ చేసుకుని వేరే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేవాడిని. ఇప్పుడు కన్జ్యూమర్ ఫేవర్ ఉన్నాను కానీ వాళ్ళకి హెల్ప్ చేయాలని చెప్పి మళ్ళీ ఫోన్ చేసి అడిగాను నేను, సప్లై వచ్చిందని హ్యాపీ వాళ్ళు కూడా నాకు ఫోన్ చేశారు. అప్పుడప్పుడు నాకు అలా కూడా కొంతమంది పరిచయం అయ్యారు. మా కార్పొరేట్ ఆఫీస్ కూడా ఎంతోమంది వచ్చేవాళ్ళు. వాళ్ళని కూర్చోబెట్టి టీ తాగించి వచ్చిన వాళ్ళని, ఒక కన్జ్యూమర్ వచ్చాడంటే అతను రిసీవ్ అతను దేవుడు, మనం అతను కూర్చోబెట్టి ప్రాబ్లమ్స్ నోట్ చేసుకొని నాతో అయినంత మట్టుకు చెప్పేవాడిని, ఫోన్ చేసి చెప్పేవాడిని, లేకపోతే సీఎండి గారిని కలవండి అని చెప్పేవాడిని. చాలా మటుకు సార్లు ఇప్పటికి వాళ్ళందరూ గుర్తు చేసుకుంటాం. మనం మాట్లాడే పద్ధతి ఉంటుంది అంతే తప్పించి కన్జ్యూమర్ రిసీవ్ చేసుకోవడం మన ధర్మం. ఇన్ఛార్జ్ డైరెక్టర్ కూడా చేశాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ప్రతి పని కూడా రొటీన్గా అనుకున్నాను కానీ ఇప్పుడు నేను టెన్షన్ ఫీల్ కాలేదు. సీఎండి గారు మాకు ఏ పని చెప్పారో అది ఫాలో అయ్యాను. చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మా ఫాదర్ అప్పుడు కష్టపడి చదివించడం, ఆ పోస్టంపల్ ప్రాజెక్టులో జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో అక్కడ చదువుకోవడం వల్ల ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాను. ఆ టైంలో నేను ఇక్కడ బయట ఉంటే ఏదో ఎలా ఉండేది చెప్పలేను, కానీ అంత దేవుంది అది. నా ఇష్టమైన దేవుడు వెంకటేశ్వరుడు, తర్వాత సాయిబాబా. షిరిడికి 10 టైం దాకా బాబాను చూడగానే అంతా మర్చిపోతాము. అతను లాగానే అతను కూడా బాగా సేవతత్వం. ఈ రోజు నేను వేసుకున్న డ్రెస్ కానీ నేను ఇది సింపుల్గా ఉండడానికే నేను ట్రై చేస్తాను. వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నప్పుడు కూడా అతను ఒక సెకండ్ చూడలేము అతన్ని, మళ్ళీ చూద్దామంటే మళ్ళీ 2 years అలా చాలాసార్లు వెళ్ళాం. కానీ వెంకటేశ్వర స్వామిని చూసా కూడా అన్నీ మర్చిపోయేవాళ్ళు. ఆ స్వామిని చూడగానే భార్య పిల్లల్ని మర్చిపోయి దేవునే చూసేవాళ్ళు. చాలా హ్యాపీగా ఉంది నాకు. సంస్థకు సేవ చేశాను. ఇంకా ఏమైనా టైం ఉంటే సేవ చేయడానికి కూడా రెడీగా ఉంది. భవిష్యత్ ప్రణాళిక పిల్లలతో గడుపుకొని కొద్దిగా టైం ఉంటే అమెరికాకి వెళ్ళి వస్తాను. తర్వాత ఫ్యూచర్ గురించి ఆలోచించి మా డిపార్ట్మెంట్కి ఏమైనా చేయాలి ఇంకా వేరే ఉంటే నేను దాన్ని ట్రై చేస్తాను. బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే మేము ఈరోజు ఈ ప్రమోషన్లో తొందర రావడానికి కారణం కూడా బాబా రిజర్వేషన్లో అంత బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నానంటే అతని దయ కూడా, అతను రాజ్యాంగంలో రాసిన దాన్ని బట్టి ఈరోజు ఇలా ఉన్నాను. అందరికీ ఒకటే అండి, ఇప్పుడు కస్టమర్తో పొలైట్గా మాట్లాడాలి, వాళ్ళకి కావాల్సింది వినండి, విని వాళ్ళకి ప్రాబ్లం సాల్వ్ చేయండి, ఎవరితో రాష్గా మాట్లాడాలి. అందరూ మిగతా తోటి ఏఈలు ఏడీలు కూడా ఎవరి పని వాళ్ళు చేసుకోండి. మీరు ఏఈ ఏడీ ఎవరైనా సరే వాళ్ళు ఇమీడియట్ బాస్తో బాగుండండి. ఇమీడియట్ బాస్తో బాగుంటే అంత బాగుంటుంది. నేను ఈరోజు ఎలా అంటే ఇమీడియట్ బాస్తో నేను బాగున్నాను ఈ రోజు వరకు కూడా. కాబట్టి మీ ఇమీడియట్ బాస్తో ఉండండి, మీ ప్రాబ్లం చెప్పుకోండి, మేనేజ్మెంట్ ఏది చెప్పినా ఆ వర్క్ టాప్ ప్రయారిటీలో చేయండి. తర్వాత మీ ప్రాబ్లం చెప్పుకోండి, మేనేజ్మెంట్ సాల్వ్ చేస్తుంది. మీకు అవసరం ఉన్నప్పుడే విద్యుత్ వాడుకోండి, అవసరం ఉన్నప్పుడు స్విచ్ ఆఫ్ చేసుకోండి. ఒక యూనిట్ పొదుపు చేయండి అంతే. ఒక యూనిట్ సేవ్ చేస్తే 2 యూనిట్లు పొదుపు ప్రొడ్యూస్ చేసినట్టు. సేవింగ్ అనేది చాలా important. CFL bulbs, roof top కూడా వస్తున్నాయి, అవి వాడుకొని దాన్ని సబ్సిడీ తీసుకోండి. అవి అందరూ అవసరం లేనప్పుడు స్విచ్ ఆఫ్ చేసుకోండి. ఎనర్జీ కన్వర్జేషన్ ఇంపార్టెంట్. నాకు ప్రతి స్టేజ్లో ఎక్కడికి వెళ్ళినా కానీ ఏఈలు, ఈ స్టేజ్లో ఎస్సీలు అందరూ సహకరించారు. కింది స్థాయి అటెండెంట్ నుంచి పై వరకు అందరితో నేను అదే విధంగా ఉంటాను. ఏ పోస్టులో అందరితో కలిసి ఉన్నాను. ఈ రోజు అలానే ఉంటాను. రేపు వాళ్ళకి ప్రాబ్లం వచ్చి చెప్పినా నేను చేయడానికి రెడీ ఉన్నాను. అందరూ నాకు సహకారం ఇచ్చారు. ఒక బిల్డింగ్కు 4 పిల్లలు ఎట్లనో ఈ సంస్థ కూడా అందరూ ఏఈలు, ఏడీలు, డీలు, ఎస్సీలు అలా వాళ్ళు పనిచేస్తేనే అందరికి పేరు వస్తుంది. మా సీఎండి గారు డైనమిక్ సీఎండి గారు. ఆయన వచ్చాక ఈ 1.5 మంత్లో చాలా చేంజెస్ వచ్చాయి. ఐటీలో టెక్నాలజీలో చాలా ఇంప్రూవ్ చేశారు. ఒక వర్క్ విషయంలో ఒకప్పుడు మేము ట్రీ కటింగ్ అవుతుందంటే అక్కడ వెళ్ళేవాళ్ళు కాదు. అలాంటి ఎస్సీ సి లెవెల్ కూడా రోడ్ పైన వెళ్ళాము. పోల్ టు పోల్ ఏం జరుగుతుంది వర్క్, ఎందుకు ఫీడర్ ట్రిప్ అవుతుంది. ముషరఫ్ సార్ అంటే డైనమిక్ సీఎండి గారు. అలాంటి సీఎండి గారి కంట్రోల్లో పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నాను. ఈ రోజు మీరు ఇలా ఉండడానికి, ఈ రోజు మీతో మాట్లాడడానికి కూడా కారణం సారే. ఎందుకంటే నేను కార్పొరేట్ ఆఫీస్లో నేను మెట్రో జోన్ చేశాను. సార్కు నాకు చాలా thanks sir, చాలా కృతజ్ఞత.
స్వర్ణలత. నా భర్త పేరు సాయిబాబా. ఆయన గొప్పతనం ఏమంటే ఆయన నలుగురిలో మంచి పేరు తెచ్చుకుండు. మాకు అది చాలా హ్యాపీగా ఉంది. ఇంకొకటి, ఆయన డిపార్ట్మెంట్కు చాలా సేవలు చేశాడు. అంత డిపార్ట్మెంట్లో కూడా ఆయన గురించి చాలా మంచిగా పేరు ఉంది. నాకు అదే చాలు. పొద్దున్న వెళ్ళిండంటే నైటే వస్తాడు. Office, office, office. నాకు ఒక బాబు, ఒక పాప. బాబుకు పెళ్ళైంది, యుఎస్ఏలో ఉంది, శరత్ చంద్ర. పాప ప్రియాంక బీటెక్ చేసింది, జాబ్ చేస్తుంది. మా నాన్న నా అల్లుడు చాలా గ్రేట్ అని చెప్పుకున్నాడు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆయననే నాకు గిఫ్ట్. మా సార్కు టెన్షన్ అనేది నేను ఎప్పుడు చూడలేదు. జాలీగానే వర్క్ చేసుకు. ఆయన మంచితనం, ఆయన పాజిటివ్నెస్, మంచి సేవలు ఇవ్వాలి, నేను మంచిగా అక్కడ వర్క్ చేయాలి, నా గోల్ అదే. నేను అక్కడ మంచిగా వర్క్ చేసి మంచిగా రిటైర్ కావాలి. మా అమ్మ పేరు నరసమ్మ, మా నాన్న పేరు దానయ్య. మా నాన్న మున్సిపల్లో బిల్ కలెక్టర్గా చేసేవారు. అమ్మ హౌస్ వైఫ్. ఆ సాయిబాబాని మొక్కినాను కాబట్టి నాకు ఈ సాయిబాబా దొరికి 4-5 టైమ్స్ పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఎన్ని జన్మల పుణ్యమో నాకు ఈ జన్మలో ఈ భర్త దొరికింది. ఒక అందుకు హ్యాపీగా ఉంది చాలా, ఒక అందుకు బాధగా ఉంది. ఆయన డిపార్ట్మెంట్ నుండి రిటైర్ అవుతున్నందుకు ఆయన కొంచెం బాధగా ఉంది కాబట్టి మాకు కూడా బాధగా ఉంది. మా అత్తమ్మ పేరు శివరాజమ్మ, మా మామయ్య పేరు స్వామి. మా మామయ్య అటెండర్గా చేసేవారు. పిల్లలను మంచిగా పెంచుకొని మంచి ఒక లెవెల్లో తీసుకొచ్చిండు. అది అలా గొప్పతనం. మా అత్తమ్మ గొప్పతనం కూడా అంతే. మమ్మల్ని మా అత్తమ్మ మా మామయ్య బిడ్డలాగానే చూసుకునేవాళ్ళు. మా అత్తగారి ఇంట్లో ఎప్పుడు హ్యాపీగానే ఉన్నాం. నేను డైరెక్టర్ వరకు వెళ్తాడు అనుకున్నా, కానీ బ్యాడ్ లక్, టెంపరీ. పర్మనెంట్ ఉంటే అది ఇంకా మాకు ఆ కోరిక ఉండే తీరలేకపోయింది. హ్యాపీ. మాకు ఎప్పుడు పాజిటివ్ ఇంట్లో, ఎప్పుడు నెగిటివ్ అనేది నాకు ఇంతవరకు తెలియదు. అత్తగా వాళ్ళతో ఉన్న మాది జాయింట్ ఫ్యామిలీ, అందరం మంచిగా ఉంటాం. వరలక్ష్మి వ్రతం పూజలు ఎక్కువ చేస్తాం.
ప్రియాంక అండి. మా నాన్నగారి పేరు సాయిబాబా అండి. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో చేశారు సిఈగా. సో మా నాన్న గొప్పదనం చెప్పాలంటే చాలా మంచి ఇన్స్పిరేషన్ అండి మా డాడీ. నాకు చిన్నప్పటి నుంచి అంత కూల్ గోయింగ్ పర్సనే. చాలా బాగా ఆయన చూసి మేము చాలా ఇన్స్పైర్ అయ్యాం. ఎంత కూల్ అంటే అసలు నెగిటివిటీ థాట్సే రావు అసలు, మొత్తం పాజిటివ్ వేలోనే వెళ్ళిపోతాడు. నేను మా అన్నయ్య అది చూసి మేము పెరిగాము. రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టకపోతుండే, మీ ఇష్టం ఉన్నట్టు ఉండండి కానీ మంచి పేరు తేయండి అంతే అంటుండే అండి. చాలా గర్వం ఉంది యాక్చువల్లీ చెప్పాలంటే, చాలా ప్రౌడ్గా ఉంది. అంటే ఇంత మంచి ఆయనకు మేము పుట్టినందుకు చాలా చాలా బ్లెస్డ్గా ఉందండి. చాలా అంటే రిటైర్మెంట్ అవుతుందని బాధగా ఉంది, అట్ the same time ఖుషి కూడా ఉంది. ఎందుకంటే రిటైర్మెంట్ అయినా రెస్ట్ దొరుకుతుంది, మాతో టైం స్పెండ్ చేస్తారు.
అదే రిటైర్మెంట్ అయిపోతుందంటే అందరి డిపార్ట్మెంట్ అంతా మిస్ అయిపో, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మొత్తం మిస్ అయిపోతుంది నాన్నని. అదొక బాధ నేను అనుకున్నానండి. ఎందుకంటే ఎక్కడ చూసినా మంచి పేరుందండి నాన్నకి, ఒక్క రిమార్క్ కూడా లేదు. స్టెప్ బై స్టెప్ ఎంత కష్టపడి వెళ్ళినా అక్కడ దాకా నేను చూసాను చిన్నప్పుడు. గ్రేట్నెస్ అంటే చాలా కైండ్ హార్టెడ్ పర్సన్ అండి. ఎవ్వరు ఏం నొప్పియడు, ఎవరు వచ్చినా కానీ చిన్న నుంచి పెద్ద అయినా అదే లెవెల్ మెయింటైన్ చేస్తాడు డాడీ. సో ఎవరికైనా ఇప్పుడు చిన్న నుంచి పైకి వచ్చింది అనుకో, వాళ్ళని కూడా ఈక్వల్గానే చూస్తారు. వాళ్ళు ఇట్లా అయినా నేను అందరినీ ఈక్వల్గా చూస్తారు. ఏమి ఇన్స్పైర్ చేసిన చాలా ఓపిక అండి. పాజిటివ్గా వెళ్ళాలి, పాజిటివ్గా ఉండాలి అని చెప్తాడు. నెగిటివ్ థాట్స్ అస్సలు పెట్టుకోడు, అస్సలు కూడా ఇంత కూడా టెన్షన్ పడ్డాడు. అది మెయిన్ థింగ్ కదండి. ఇప్పుడు ఆఫీస్ అంటే ఫుల్ టెన్షన్ స్ట్రెస్ అని ఉంటుంది. ఇంటికి వచ్చి కూడా ఏమన్నాడు, చాలా కూల్ గోయింగ్. మా అన్నయ్య సేమ్ ఇదే అండి. డాడీని చూసి మనం ఒక ఇట్లనే సేమ్ పాజిటివ్ వేలో వెళ్ళాలి, ఆయన తెచ్చుకునేలాగా మనం కూడా ఒక ఆయన పిల్లలమని మనం ఒక స్టేజ్కి వెళ్ళాలి అట్లా అందరూ అంటుండే మీ డాడీ మంచోడు, లైక్ ఇదే సేమ్. నా అంబిషన్ మంచిగా ఒక స్టేజ్, ఒక మంచి స్టేజ్లో మంచిగా ఉండాలి అండ్ సెటిల్ కావాలని అంతే. ఇష్టమైన దేవుడు వెంకటేశ్వర స్వామి అండ్ సాయిబాబా సేమ్ అండి. మా డాడీ పేరు సాయిబాబానే. అంటే అక్కడ ఆయన శిల్పం లాగా ఉండే సాయిబాబా, ఇక్కడ లైవ్ సాయిబాబా. చాలా ప్రౌడ్ అండి, చాలా అంటే చాలా, అది చెప్పలేను ఇంకా నేను, చాలా ప్రౌడ్ అండి. అంతే ఒక డిపార్ట్మెంట్లో పనిచేసినందుకు చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఎక్కడ చూసినా సాయిబాబా సాయిబాబా. అది ఇంకా పిల్లలకి అదే ఒక స్ఫూర్తి కదండి, డాడీ ఒక పెద్ద స్టేజ్కి వెళ్ళినండి.